అందరిలా మనం ఉండాలంటే పెద్దగా కష్టపడాల్సిన పనిలేదు. కానీ నలుగురికంటే ముందు వరుసలో ఉండాలంటే భిన్నంగా ఆలోచించాల్సిందే. తను కూడా అదే చేశానంటోంది యువతి. చిన్నప్పట్నుంచి చదువులో మేటిగా ముద్ర వేసుకుంది. ఎనిమిదవ తరగతి నుంచి ముస్సోరీలో చదువుకుని పది భాషలు అవలీలగా మాట్లాడగలిగే స్థాయికి చేరుకుంది. ఇప్పుడు బహుముఖ ప్రజ్ఞాశాలిగా మంచి గుర్తింపు తెచ్చుకుని అందరి ప్రశంసలు అందుకుంటోంది. ఈ యువతి పేరు రామ్ ప్రియాంక. పశ్చిమ గోదావరి జిల్లా మోర్తా స్వస్థలం. చిన్నతనం నుంచి చదువులో చురుగ్గా ఉండటంతో తల్లిదండ్రులు ప్రోత్సహించారు. మణిపాల్ యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీ చేసిన తర్వాత విదేశాల్లో బిజినెస్ చేసే అవకాశం వచ్చినా హైదరాబాద్లో ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో రీసెర్చ్ ఇంటర్న్గా ప్రస్థానం మొదలుపెట్టి అక్కడే ఎంటర్ప్రెన్యూర్గా మారింది. ఐఎస్బీలో రీసెర్చ్ ఇంటర్న్ చేశాక వచ్చిన ఆలోచనల్నే బిజినెస్గా ఆచరణలో పెట్టానంటోంది ప్రియాంక. మొదటగా హార్వెస్ట్ అనే ఓ సంస్థను స్థాపించి సైడ్ ఎఫెక్ట్స్ లేని యాడెడ్ షుగర్ ఆర్గానిక్ జ్యూసులు తయారు చేసింది. అందుకోసం ముగ్గురితో కలిసి ఏడాది పాటు ప్రాడక్ట్పై రీసెర్చ్ చేశామని, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి అనుమతి రాగానే మార్కెట్లోకి విడుదల చేస్తామని చెబుతోంది యువతి.
అంటే మనకి రెగ్యులర్ షుగరీ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ that మనకి అవి తాగడం వల్ల చిన్నప్పటి నుండి డయాబెటీస్ కానీ క్యాన్సర్ కానీ ఇలాంటివన్నీ ఎక్కువ పెరిగిపోతున్నాయి. For which we have launched Harvest. అంటే మనం రెగ్యులర్ సోడాస్లా కాకుండా with a mix of gut and good health ingredients like inulin and sugar free. I have my team, research and development team. So we're currently three members, excluding me we're three, including me we are four, and our main office is in Bangalore for that. So ఒక థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ తోటి మనం కొలాబరేట్ అయ్యి this drinks అనేవి మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. Three to four months it will be available to everyone in the public. And last almost one year నుండి we have been doing the research. అంటే షెల్ఫ్ లైఫ్ రావాలి దానికి, ప్లస్ ఆల్సో ఎఫ్ఎస్ఎస్ఏఐ తీసుకోవాలి. It's a long process మనం drinks and food and beverages ఇండస్ట్రీలోకి వెళ్ళేసరికి.
ప్రస్తుత తరుణంలో పిల్లలు డిజిటల్ అడిక్షన్తో మానవ సంబంధాలకు దూరమవుతున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా నాలుగు వందల సబ్జెక్టులు చేర్చి బ్రివోక్స్ అనే సంస్థ కూడా స్థాపించింది ప్రియాంక.
కోర్సు ద్వారా విద్యార్థులకు ఇన్నోవేటివ్ క్లాస్ రూమ్ను పరిచయం చేస్తూ వారిలో స్కిల్ను పెంచే ప్రయత్నం చేస్తోంది.
Brivox is an educational platform. So మనకి రెగ్యులర్ సబ్జెక్ట్స్ కాకుండా లైఫ్లో ఉపయోగపడే స్కిల్స్ ఏవైతే ఉంటాయో, communicational skills, decision making, Ramayanam, Mahabharatam, ఇలా ఫోర్ హండ్రెడ్ ప్లస్ సబ్జెక్ట్స్ తోటి పిల్లలకి ఏవైతే మంచిగా లైఫ్లో బాగా హెల్ప్ అవుతాయో రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్ తోటి బ్రివోక్స్ అని చెప్పి we launch the e learning platform. One and half year కింద we have been doing the research. అంటే పిల్లలకి ఎటువంటి టెక్స్ట్లో పెడితే బాగుంటుంది, వాళ్ళకి ఎలా అయితే అర్థమవుతుంది, ఎటువంటి టెక్నాలజీ యూస్ చేస్తే బాగుంటుంది, అండ్ వాళ్ళకి కళ్ళకి ఎంతసేపు స్క్రీన్ చూసినా స్ట్రెయిన్ అవ్వకుండా ఉండేలాగా పిల్లల్ని మేము మైండ్లో పెట్టుకుని చైల్డ్ సైకాలజిస్ట్ దగ్గర నుండి I I T professors and all the materials కూడా మనకి ఆక్స్ఫర్డ్, హార్వర్డ్ లాంటి ఇన్స్టిట్యూషన్స్ నుండి సోర్స్ చేసాము. అండ్ ఆల్సో ఇది ఇండియాలో ఉన్న టాప్ బోర్డింగ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో we're trying to collaborate with them. Education అనేది అందరికీ అవైలబుల్ ఉండాలని చెప్పి ఆంధ్ర అండ్ తెలంగాణ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా చేద్దామని చెప్పి we're with the concept of that, for which we're in the talking with the government officials as well.
చిన్నతనం నుంచి తనకు చదవటమంటే ఎంతో ఇష్టం. ఆ ఆసక్తే పుస్తకాలు రాసేలా చేసిందని చెబుతోంది ప్రియాంక. కోవిడ్ తర్వాత సమాజంలో చాలా మార్పులొచ్చాయని, ఎటువంటి కష్టాన్నైనా తమను తామే దాటాల్సి ఉంటుందని, దానికోసమే the balance within అనే పుస్తకం రచించింది. రెండు వేల పద్దెనిమిదిలో మిస్లేనిక్ క్లబ్ అనే పుస్తకంలో చిన్న స్టోరీని కూడా రాశానని వివరించింది.
రీసెంట్గా the balance with in అని చెప్పి సెల్ఫ్ హెల్ప్ నోవెల్ ఒకటి లాంచ్ చేశాను. అది వచ్చేసరికి అమెజాన్లో అందరికీ అవైలబుల్ ఉంటుంది. Fall, recognition, strength and purpose. అంటే మన లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ ఎలా అయితే ఉంటాయో అలానే మనం కింద పడిపోయినప్పుడు మనకు పైకి లేవాలి అన్న ఒక దృఢ సంకల్పం కావాలి. దాని తర్వాత ముందరికి వెళ్ళడానికి ఒక స్ట్రెంగ్త్ అనేది కావాలి. ప్లస్ దాంతోపాటు లైఫ్లో మనం ముందరికి వెళ్ళడానికి ఒక పర్పస్ అనేది కావాలి. లైఫ్లో ఉండే ఒక గ్రాఫ్ని ఆదర్శంగా తీసుకుని the balance with in అని చెప్పి నోవెల్ రాయడం జరిగింది. ఇది వచ్చేసరికి world wide almost up to four hundred plus copies just within a one month sold అయ్యాయి. That too in Amazon it's available. హైదరాబాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో I got an opportunity as research assistant. పెద్ద పెద్ద ఆంటర్ప్రిన్యూర్స్ తోటి మాట్లాడి ఒక Entrepreneur mindset అనేది నాకు డెవలప్ అయింది.
రానున్న రోజుల్లో పది ప్రత్యేక కథలతో కొత్త పుస్తకం అందుబాటులోకి తీసుకొస్తానని చెబుతుంది యువతి. తాను చదివిన స్కూల్లో వివిధ రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు ఉండటంతో పది భాషలపై పట్టు సాధించానని వివరించింది. ఇరవై ఒక్క ఏళ్లకే రెండు కంపెనీలకు సీఈవో, రెండు పుస్తకాల రచయిత, బహుభాషావేత్తగా గుర్తింపు తెచ్చుకోవడం గర్వంగా ఉందంటోంది ప్రియాంక.
I had the idea of starting a business or doing everything, కానీ ఇంత త్వరగా ఇంత ఎర్లీ ఏజ్లో స్టార్ట్ చేస్తానని అనుకోలేదు నేను. Daddy is like the biggest supporter for me throughout this journey. And ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి I did research all on my own. Currently we are around three hundred plus people together in Harvest and also Innovate classrooms. మేమంతా వచ్చేసరికి we're from all over the world, not only specifically India. We'll have ups and downs in every economy. So ఇంకా మేము ఆఫీస్ అనేది ఓపెన్ చేయకుండా we're running it remotely. Everyone is working around the world. My novel was an anthropology novel uh, that was called The Miscellany Club. అది వచ్చేసరికి I wrote it when I was eighteen years old. And The Balance Within వచ్చేసరికి I started when I was twenty.
I launched it when I was twenty one. ఇది కంప్లీట్ తెలుగులో అవైలబుల్ ఉంటుంది. It's like సొసైటీలో ఉన్న ten different various stories combine together in one book. ఒక టెన్ డిఫరెంట్ స్టోరీస్ అనేది మనం కలెక్ట్ చేసి ఒకే బుక్లో పెట్టి అన్నీ ఒకే పాత్లో వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పి, that's called భిన్నమైన కథలు. దాని మీద I'm currently working on it.
పిల్లలు ఎదగడంలో తల్లిదండ్రులది కీలక పాత్ర. చిన్నతనం నుంచి నేర్పించిన విలువలే పెద్దయ్యాక పిల్లలు అమలు చేస్తారని చెబుతున్నారు ప్రియాంక తండ్రి శేషగిరి. ప్రస్తుత పోటీ ప్రపంచానికి తగ్గట్టుగానే కుమార్తెను చదివించామన్నారు. పిల్లలకు ఆసక్తి ఉన్న వాటిలో ప్రోత్సహిస్తే ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని, అందుకు నిదర్శనం ప్రియాంకేనని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మా పాపను నేను డిఫరెంట్గా ఆలోచించాను. చదువు అనేది ఈ రోజుల్లో ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు తెలుసు. నాకు చదువు కూడా ఒక విభిన్నమైన పద్ధతి ఉండాలండి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు చదువు మీద పిల్లలు నలిపేస్తున్నారు. అట్లా నేను చదివించలేదండి. తను చిన్నప్పుడే డిఫరెంట్గా ఉండాలని చెప్పి ముసురులు చదివించాను. చదివించడం ఎంత ముఖ్యమో తనలో ఉన్న స్ట్రెంత్ కూడా అంతే ముఖ్యం. అది తనలో ఉన్న స్ట్రెంత్ బయటకు వచ్చిందండి. ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోనే తను ఒక రెండు కంపెనీలు, స్టార్టప్ కంపెనీలు పెట్టుకుని తన ఫౌండర్ అండ్ సీఈఓ చేసింది. ఇరవై ఒక్క సంవత్సరాలకే రెండు బుక్స్ రాసింది. మూడో బుక్ కూడా రాస్తానికే రాయటం జరుగుతుందండి. పేరెంట్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల్ని ఒత్తిడి తీసుకురాకుండా వాళ్ళకి లిబరేషన్ ఇచ్చి, వాళ్ళకి కావాల్సింది ఇచ్చి, వాళ్ళని ఒక సమాజానికి ఉపయోగపడే పిల్లలుగా మాత్రం తయారు చేయమని చెప్పి ఈరోజు నేను తల్లిదండ్రులకు చెప్తున్నానండి.
ఇరవై ఒక్కేళ్ల వయసులో రెండు కంపెనీలకు సీఈఓగా మారి ఎంతో మంది యువతకు ఆదర్శంగా నిలుస్తోంది ప్రియాంక. తమను తాము నమ్మి కష్టపడి పనిచేస్తే ఆకాశమే హద్దుగా ఎదగవచ్చని నిరూపిస్తోంది.